వెల్కమ్ టు స్పాట్ ఇరవై ఒకటో తారీఖున ముఖ్య తులసిరాం నాయక్ బొల్లాపల్లి మండలం ఈ బాలపాడి గ్రామానికి చెందిన ఒక కౌలు రైతు ప్రతిరోజు అగ్నిగుండాల ఈపూర్ మండలానికి వెళ్ళి పనిచేసుకొని తిరిగి వస్తూ ఉండేవాడు ఇరవై ఒకటో తారీఖున తిరిగి వస్తున్న క్రమంలో గుర్తు తెలియని వ్యక్తులు అతని మీద దాడి చేసి చంపేసి అక్కడ పడేసి నా విషయం లేదా ఆ రోజు మర్డర్ కేసు నమోదు చేయడం జరిగింది ఆ కేసులో ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి పర్యవేక్షణలో నేను ఎస్ఐ బొల్లాపల్లి ఎస్ఐ ఈపు అయిన ఎస్ఐ అందరూ కూడా టీమ్స్గా ఏర్పడి ఆ కేసుని త్వరితగతిన చేయించడానికి ప్రయత్నం చేశాం దాంట్లో భాగంగా విచారణలో నలుగురు ముద్దాయిల పాత్ర ఇందులో నలుగురు ముద్దాయిలు వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది వాళ్ళు ఎర్రెల్లి గంగా ఇతన్న కాకినాడ తర్వాత గంగిరెడ్డి నాగిరెడ్డి బొల్లాపల్లి రామావతు శివానాయక్ మాలపాడు గ్రామం బొల్లాపల్లి జరుగుల రామాంజనేయులు బొల్లాపల్లి మండలం వీళ్ళ పాత్ర ఏంటని విచారిస్తే వాళ్ళు అనారోగ్యంతో చనిపోతే ఎవరైతే ఈరోజు మర్డర్ చేయబడ్డాడో అతనే చంపాడు అతను చేతబడి చేసి చంపాడనే ఉద్దేశంతో తులసి రాయం నాయక్ని ఎప్పుడైనా కానీ నిన్ను చంపుతానని ఒక శపథం చేయడం జరిగింది ఆ తర్వాత రీసెంట్గా ఒక మూడు నెలల క్రితం బొల్లాపల్లికి చెందిన నాగిరెడ్డిని కలిసి ఏదైనా మా నాన్న చంపిన అతన్ని ఎలాగైనా చంపాలి ఎవరైనా చంపే ఉంటే కాంట్రాక్ట్ ఇస్తాను డబ్బులు ఇస్తాను మాట్లాడమని చెప్పడం జరిగింది నాగిరెడ్డి అనే అతను బొల్లావల్లి మండలం నుంచి రో మాలపాడు గ్రామానికి వెళ్ళి కొంతమంది ఇల్తో ఇల్లీగల సంబంధాలు పెట్టుకున్నాడనే ఉద్దేశంతో చనిపోయిన తులసి రామ్ నాయక్కు నాగిరెడ్డిని పల్లెకి రావద్దని చెప్పి మార్పాటు రావద్దని చెప్పి గట్టిగా వాళ్ళ మధ్యన వాగ్వాదం జరిగినట్టు కూడా మాకు విచారంలో తెలిసింది దాన్ని కక్ష పెట్టుకొని నాగిరెడ్డి ఆల్రెడీ అతను చంపాలనుకుంటున్న శివ నాయకుని అప్రోచ్ అయ్యి ఇట్లా చంపడానికి నా దగ్గర నేను మాట్లాడతానని చెప్పి రామాంజనేయాలనే గంగులపాలెం అతను నాగిరెడ్డికి అసిస్టెంట్గా జీతగాడుగా ఉంటాడు అతని ద్వారా ఎవరన్నా ఉంటే చూడమంటే వాళ్ళ యొక్క వదిన కొడుకు కాకినాడలో అతను ఆల్రెడీ నేర చరిత్ర ఉన్న ఎర్రబెల్లి గంగా అనే అతను ఉన్నాడు అతనితో అతన్ని పిలిపించడం జరిగింది పిలిపించి ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో అతన్ని చూపించటం అతను మూమెంట్స్ అన్ని ప్రతిరోజు నిత్యం ఇక్కడి నుంచి మాలపాడి నుంచి అగ్నిగుండాలు పోయి పొలానికి పోయి వస్తున్నాడు భార్యాభర్తలు కలిసి వెళ్తుంటారు భార్యాభర్తలు కలిసి వెళ్ళేటప్పుడు కాకుండా సింగిల్గా పోయేటప్పుడు చంపమని చెప్పి మూడు లక్షల రూపాయలకి కాంట్రాక్టు ఇవ్వడం జరిగింది ఆ విషయం శివానాయక్ అనేతను హైదరాబాద్లో ఉంటాడు కాబట్టి చెప్పడం జరిగింది దానికి శివానాయక్ ఒప్పుకొని ఓ ముప్పై వేలు డబ్బులు అడ్వాన్స్ కావాలంటే ముప్పై వేలు ఏళ్ళ ఫోన్పే ద్వారా అమౌంట్ ఇవ్వడం జరిగింది ఆ డబ్బు తీసుకొని ఆ గంగా అతన్ని రక్కీగా రెండు మూడు రోజులు చూశాడు అందుబాటులోకి రాలేదు ఇరవై ఒకటో తారీఖు ఒక కర్ర తీసుకొని వస్తూ ఉన్న క్రమంలో వెనక నుంచి కొట్టడంతో అక్కడ పడిపోయాడు ముద్దాయికి అతనికి చిన్న పెరుగులాట కూడా జరిగింది కానీ ఫైనల్గా ఈ గంగా అనే అతను కుర్రవాడు అతన్ని కర్రతో కొట్టి చంపేసి మానవాళ్ళుగా గుర్తుగా కుడి చేతి వేలిని కట్ చేసుకొని వచ్చి ఈ నాగిరెడ్డికి చూపించడం జరిగింది చంపేశానని చెప్పి మిగతా డబ్బు అంటే తర్వాత ఇస్తామని చెప్పి అతనికి ఆ రోజు ఐదు వేలు రూపాయలు ఇచ్చి పంపించడం జరిగింది ఆ తర్వాత వీళ్ళందరినీ కూడా ఈ ప్రత్యేక టీంలు వేసుకొని త్వరితగతిన మా ఎస్ఐలు మేము డిఎస్పీ గారి పర్యవేక్షణలో ఎస్పీ గారి ఆదేశంలో అందరిని కూడా ఈరోజు అరెస్ట్ కొండ్రమోట్ల జంక్షన్లో నలుగురు ఉండగా వాళ్ళని ఈరోజు ఉదయం అరెస్ట్ చేయడం జరిగింది ఎక్కడ